నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ ప్రాంతంలో గల నిన్న రాత్రి అకస్మాత్తుగా కురిసిన వర్షం రాళ్ల వానగా కురవడం జరిగింది. గన్పూర్ హనుమాన్ ఫారం రాళ్ల వర్షం కురవడం జరిగింది. DRUSHYAM NEWS reporter Varni mandal Phanindar. వడగల వానతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. పోతంగల్ మండలం సోంపూర్ టాకీ సుంకిని గ్రామం సోమవారం రాత్రి కురిసిన వడగళ్ల వర్షానికి ఆయా గ్రామాల్లో చేతికొచ్చిన పంట పూర్తిగా నష్టపోయిందని రైతులు దుఃఖ సాగరంలో మునిగిపోయారు. ఓ పక్క కోతకొచ్చిన పంట అకస్మాత్తుగా వచ్చిన వడగళ్ల వర్షంతో మొత్తం గింజలు రాలిపోయాయని, మరొక ఎండబెట్టిన ధాన్యం తడిసి ముద్దయిందని రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. మండల వ్యవసాయ అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని క్షేత్రస్థాయిలో సందర్శించి నష్టపరిహారాన్ని చెల్లించాలని వేడుకున్నారు. ఫణీందర్, DRUSHYAM NEWS, Pothangal.
ఏ పోతంగల్ మండలం సోంపూర్ గ్రామంలో ఈరోజు ఈ ఆ, మొత్తం ఐస్ పడటం, వర్షాలు పడటం వల్ల మొత్తం గాలికి మొత్తం ఇవి మొత్తం ఐస్ మొత్తం వాన కురటంతో రాళ్ళ వర్షం మొత్తం పంటలు కోయవలసిన కూడా అవసరం లేదు, మొత్తం నష్టపోయారు రైతులు. దయచేసి నాయకులు సోంపూర్కి వచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా మొత్తం మేము కోరుతున్నాం. జై శ్రీరామ్. చాలా అభిమానంగా ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లల్లో కూడా రాళ్ళు పోయిన ఇంత ఇంత దగ్గర దగ్గర ఆ, ఇంత ఇంత రాళ్ళు ఊర్లో ప్రతి పడడం జరిగింది. అంత మొత్తం పంట నష్టం కావడం జరిగింది. దయచేసి నాయకులంతా సోంపూర్ వచ్చి రైతులకు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.